మూసీ నది అభివృద్ధి కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అనేక ప్రకటనలు చేశారు. ప్రత్యేకంగా మూసీ నది అభివృద్ధి అనేది తనకు అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశమని, దానికోసం ఆయన వరల్డ్ ఎకనామిక్ ఫోరం మీటింగ్స్కి వెళ్ళిన సందర్భంగా లండన్ నగరం వెళ్ళి లండన్లో ఉన్న థేమ్స్ నదిని కూడా చూసొచ్చారు. అది చూసొచ్చిన తర్వాత Hyderabad సిటీలో ఉన్న మూసీ నదిని కూడా దీన్ని అదే రకమైన పద్ధతిలో అభివృద్ధి చేయాలని చెప్పి ప్రకటన చేశారు. తదనంతరం కూడా దానికి సంబంధించిన బడ్జెట్ కేటాయింపులు కూడా ప్రాధాన్యత ఇచ్చి చేశారు. ఇటీవల రాష్ట్ర బడ్జెట్లో దాదాపు 1500 కోట్లు ఈ ఏడాది కేటాయింపులు చేశారు. అంటే మూసీ నదిని పరిశుభ్రంగా మార్చడం, మూసీ నదిని సుందరంగా మార్చడం, మూసీ పరిసరాల్ని ఆ రకంగా అభివృద్ధి చేయడం అనేది తమ ఎజెండాగా చెప్పారు. అందుకని సిటీ ప్రజలు కానీ Telangana ప్రజానీకం కానీ మూసీ నది అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు. ప్రత్యేకంగా మూసీ అనేది ఒక మురుగునీటి నదిగా మారిపోయింది. అసలు ఒక నదిలాగా లేదు, చిన్నపాటి కాలువలాగా మారిపోయింది. ఇట్లాంటి నదిని అభివృద్ధి చేస్తామని చెప్పి ఏ ప్రభుత్వం చేపట్టిన చర్యలైనా అందరు స్వాగతిస్తారు. అందుకని ఈ ప్రభుత్వం కూడా మూసీ నది ప్రక్షాళన అనే ప్రకటనలని ప్రజలందరూ కూడా ఇలా స్వాగతిస్తున్నారు. మరి అదే సందర్భంలో మూసీ నదికి సంబంధించిన నిర్దిష్టమైన ఏం చర్యలు తీసుకుంటున్నారు, నిర్దిష్టంగా ఏ రకమైన డెవలప్మెంట్ చేయబోతున్నారు? ఎందుకంటే మూసీ నది మీద ఈ ప్రభుత్వం ఈరోజు ఈ రకమైన ప్రకటనలు ఇచ్చింది. గత ప్రభుత్వాలు కూడా చాలా ప్రకటనలు చేశాయి. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మూసీని నందనవనం ప్రాజెక్టు పేరుతోటి మూసీని సుందరీకరిస్తామని చెప్పి చాలా చాలా దాని మీద అధ్యయనాలు కూడా జరిపారు. అధ్యయనాలు జరిగినాయి, చాలా రిపోర్ట్లు వచ్చినాయి, మూసీలో ఏమేమి మార్పులు చేయాలో నిర్ణయించారు. కానీ అల్టిమేట్గా చూస్తే మూసీ నదిలో పెద్దగా మార్పు ఏమి చేయలేకపోయారు. చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో నందనవనం ప్రాజెక్టులో భాగంగా మూసీ నది మధ్యలో ఒక చిన్న ఛానల్ నిర్మించారు. ఆ ఛానల్లోనే మూసీ నది వెళ్ళాలని, చివరికి ఆ ఛానల్ కనపడకుండా అయిపోయింది. మూసీలో ఒక వరద వచ్చేసరికి అవన్నీ ఎగిరిపోయినటువంటి పరిస్థితి. ఆ తర్వాత కాలంలో రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో సేవ్ మూసీ క్యాంపెయిన్ అని చేపట్టారు. సేవ్ మూసీ క్యాంపెయిన్ కింద 400-500 కోట్లు ఖర్చు అయినాయి. దాని కింద సాలార్జంగ్ మ్యూజియం దగ్గర, హైకోర్టు దగ్గర 2 రబ్బర్ డ్యాములు పెట్టారు. అంబర్పేట నుంచి ఎస్టీపీలో నుంచి వాటర్ని బ్యాక్ మోటార్లతో పంపింగ్ చేసి ఈ రబ్బర్ డ్యామ్లలో నింపి ఆ రకంగా ఒక టూరిజం స్పాట్గా మారుస్తామని చెప్పి ప్రయత్నం చేశారు. కానీ చివరికి వరదలు వచ్చిన తర్వాత డ్యాములన్నీ కూడా రబ్బర్ డ్యాములన్నీ ఎగిరిపోయినాయి, కొట్టుకుపోయినాయి, ఏం మిగలలేనటువంటి పరిస్థితి వచ్చింది. దాదాపు 400-500 కోట్లు ఖర్చు పెట్టాం, కానీ ఏమీ ఫలితాలు రానటువంటి పరిస్థితి. గత 10 ఏళ్ల కాలం కేసీఆర్ గారి ప్రభుత్వ హయాంలో దీని మీద ఆర్భాటపు ప్రకటనలు తప్ప నిజంగా అక్కడ కింద జరిగింది ఏం లేదు. musi river డెవలప్మెంట్ కార్పొరేషన్ ఒకటి ఏర్పాటు చేశారు, దానికి చైర్మన్లను పెట్టారు. కానీ ఆ చైర్మన్లకి నిధులు ఇవ్వలేదు, ఇచ్చిన నిధులు కూడా ఖర్చు పెట్టలేదు. కాబట్టి మూసీలో ఏం జరిగింది?
యథాతథంగా ఈరోజు musi అనేది ఒక రకంగా రోజు రోజుకి ఆక్రమణతో కుచించకపోయింది, మురుగునీటితో నిండిపోయింది. musi అనేది ఈరోజు పక్కన ముక్కులు మూసుకొని ప్రయాణం నడవాల్సినటువంటి పరిస్థితి. musi పరిసర బస్తీలన్నింటిలో కూడా ఈరోజు musi మురుగుతోటి, దుర్గంధంతో అనేక మంది పెద్ద ఎత్తున జబ్బుల పాల్గొనడం, లేదా musi పక్కన ఉన్న ఇండ్లల్లో స్టీల్ సామాన్లు, ఇత్తడి అన్ని కూడా రస్ట్ పట్టిపోవడం, ఈ రకమైన అనేక రకాల ఇబ్బందులు ఈరోజు కూడా కొనసాగుతున్నాయి. మరి ఈ ప్రభుత్వం ప్రక్షాళన చేస్తామని చేసిన ప్రకటన చిత్తశుద్ధితో ఆ రకమైన సీరియస్ ప్రయత్నం జరిగితే డెఫినెట్గా దాన్ని అభివృద్ధి చేయొచ్చు. కానీ ప్రభుత్వ ప్రకటనలు ఈరోజు చూస్తే అంత క్లారిటీ ఏం చేయబోతున్నారనే వివరాలు మాత్రం ప్రజల ముందు ఉంచట్లేదు. ఈరోజు నగరంలో ఇంత భారీ ప్రాజెక్టు, దీనికోసం 57,000 కోట్లు ఖర్చు అవుతుందని మొదట్లో చెప్పారు. దాన్ని ఇప్పుడు దాదాపు 1.5 లక్షల కోట్లు అవుతుందని కూడా ప్రకటనలు వస్తున్నాయి. ఇంత భారీగా ఖర్చు పెట్టబోతున్నాం, ఇంత పెద్ద భారీ ఎత్తున అభివృద్ధి జరగబోతుందని చెప్తున్నారు. అంటే ఆ మూసీకి రెండు వైపులా భారీ ఎత్తున భవనాలు వస్తాయని, పెద్ద పెద్ద పార్కులు వస్తాయని, లేదా పెద్ద బిజినెస్లు ఇక్కడ అభివృద్ధి అవుతాయని, ఇంటర్నేషనల్ అనేక మంది మల్టీనేషనల్ కంపెనీలు వచ్చి ఇక్కడ వ్యాపారాలు మొదలు పెడతాయని, ఆ రకంగా ఉపాధి పెరుగుతుందని, ఇలాంటి అనేకమైన చెప్తున్నారు. మూసీకి రెండు వైపులా భారీగా గోడలు నిర్మిస్తాం. రెండోది గోదావరి నది నీళ్ళని ఉస్మాన్ సాగర్లోకి తీసుకెళ్లి అక్కడి నుంచి మూసీలోకి వదులుతామని, ఇలాంటి భారీ భారీ ప్రకటనలు వస్తున్నాయి. కానీ నిర్దిష్టంగా ఏం చేయబోతున్నారు, ఎలాంటి మార్పులు చేయబోతున్నారు, ఏ రకమైన యాక్టివిటీ చేయబోతున్నారు అనే విషయాల మీద మాత్రం ఇప్పటివరకు ప్రజల్లో ఎట్లాంటి చర్చ పెట్టట్లేదు. కనీసం సిటీలో ఉన్న జిహెచ్ఎంసీ కౌన్సిల్ మీటింగ్లో కానీ, సిటీలో ఉన్న ఎమ్మెల్యేలతో మీటింగ్లు కానీ ఏమి చెప్పలేదు. లేదా musi పరిసర బస్తీలలో మాత్రం ప్రజల్ని మేము musi డెవలప్మెంట్లో భాగంగా మీ బస్తీలో మీ ఇండ్లను తీసుకోవాల్సి వస్తుంది, మీ ఇల్లు ఖాళీ చేయాల్సి వస్తుంది అని సర్వేల మీద సర్వేలు చేస్తున్నారు. అధికారుల టీంలను వెళ్లి పరిశీలన చేస్తున్నారు. ఇవన్నీ చూసేసరికి పక్కనున్న అనేక మంది వందలాది బస్తీల ప్రజలు మా ఇల్లు పోతాయేమనేటువంటి ఆందోళన మరోవైపు వ్యక్తం అవుతుంది. అందుకే ప్రభుత్వం ఇంత దాపరికంతో వ్యవహరించాల్సిన అవసరం ఏముంది? ఇంత భారీ ప్రకటనలు చేస్తున్నప్పుడు నిజంగా ఎవరైతే ఇందులో భాగస్వాములు కావాలో వాళ్ళని ఇన్వాల్వ్ చేయడంలో మాత్రం ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది, లేదా దాపరికంగా వ్యవహరిస్తున్నట్టు కనపడుతుంది. అందుకని ఈ సందర్భంలో musi ప్రక్షాళన జరగాలని మేము కూడా కోరుకుంటున్నాం, musi అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం. అదే సందర్భంలో ఈ ప్రక్షాళన అభివృద్ధి ఏ పద్ధతులు చేయబోతున్నారు అనేది ఈరోజు ప్రజల ముందు ప్రభుత్వం స్పష్టంగా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల్లో ఉన్నటువంటి ప్రత్యేకంగా బస్తీలలో ఉన్నటువంటి భయాందోళనను తొలగించాల్సిన అవసరం ఉంది. దాని పట్ల ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలి. ఎందుకంటే మేము థేమ్స్ నది అన్నారు, గత ప్రభుత్వాలు చైనాలో ఉన్న చెంగ్డు నది అన్నారు, లేదా సాబర్మతి గుజరాత్లో ఉన్న సాబర్మతి నగరం అభివృద్ధి చేసినట్టుగా చేస్తామని ప్రకటనలు వస్తున్నాయి. ఇట్లాంటి అనేకమైన పత్రికల వార్తలు లేదా నాయకులు మాట్లాడినప్పుడు ఉంది, కానీ నిర్దిష్టమైన ప్రతిపాదనలు లేవు. అందుకే ప్రభుత్వాన్ని కోరేది, ఇందులో మీరు మొట్టమొదట మూసీలో చేయాల్సింది మూసీని సుందరీకరణ కాదు, మూసీని శుద్ధీకరణ చేయాలి.
మూసీలో ఉన్న మురుగుని తొలగించే ప్రయత్నాలు జరగాలి, లేదా మూసీలోకి వస్తున్న మురుగుని రానివ్వకుండా దాన్ని నిరోధించే చర్యలు జరగాలి. సిటీ కాదు, సిటీలో పరిసర ప్రాంతాల్లో ఉన్న అనేక ఇండస్ట్రియల్ ఏరియాల నుంచి ఒక కెమికల్ పొల్యూషన్ వస్తుంది, మురుగునీరు వస్తుంది. వీటిని నిరోధించే చర్యలు మీరు ఏం చేయబోతున్నారు? దాని మీద మొదటి శ్రద్ధ పెట్టాలి. ఈరోజు సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ల నిర్మాణం జరుగుతుంది. గత ప్రభుత్వంలో కొన్నింటిని ప్రారంభించారు. ఈ ప్రభుత్వం కూడా ఔటర్ రింగ్ రోడ్ లోపల మరొక 31 ఎస్టీపీలు ప్రారంభిస్తున్నామని చెప్పి ఇటీవల ప్రకటనలు వచ్చాయి. అందుకని ముందు సిటీలో మురుగు ఎక్కడైతే ఉత్పత్తి అవుతుందో